కమ్మ సామాజిక వర్గానికి తెలంగాణ ప్రభుత్వం అన్ని విధాలా సంపూర్ణ సహకారం అందిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. హైదరాబాద్ మాదాపూర్ హెచ్ఐసీసీలో జరిగిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కమ్మ సంఘ భవనం కోసం కేటాయించిన ఐదెకరాల భూమికి ఉన్న సమస్యలను పరిష్కారంతో పాటు నిర్మాణానికి అవసరమైన సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. తెలుగు రాజకీయాల్లో NTR అనేది బ్రాండ్ అని, రాజకీయాల్లో ఎందరికో అవకాశాలు ఇచ్చిన ఘనత ఆ మహనీయుడిదేనని అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఎదురే లేదు. బలమైన నాయకురాలుగా శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఎదుర్కొనే వాళ్ళే లేరు. అంత బలమైన నాయకత్వాన్ని అందిస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన సంకీర్ణ రాజకీయాలే ఇవాళ దేశాన్ని ఏలుతున్న వాళ్లకు అవకాశాలు ఇచ్చినాయన్న సంగతి మరవకూడదు. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఈ హైదరాబాదు నగరాన్ని విశ్వనగరంగా మార్చడానికి అవసరమైన ప్రణాళికలలో మీరు భాగస్వాములు కావాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో వివక్ష ఉండదు, మీ కష్టానికి గుర్తింపు ఉంటుంది, మీకు అవకాశాలు ఉంటాయి.